వీడబ్ల్యూటీ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. తల్లిదండ్రులను కోల్పోయిన ఆడబిడ్డకు అండగా నిలిచిన మేము సైతం సేవా సమితి సభ్యులు. చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలంలోని ఉప్పర మల్యాల గ్రామానికి చెందిన మేము సైతం సేవా సమితి సభ్యులు రాజన్న సిరిసిల్ల అనంతపల్లి గ్రామానికి చెందిన నూనె అశ్విని అనే ఆడబిడ్డ తన చిన్నతనంలోని అశ్విని తల్లి అనారోగ్యంతో చనిపోగా ఈ మధ్యకాలంలో తన తండ్రి అయిన తిరుపతి అనారోగ్యంతో మరణించాడు. దీంతో ఒంటరి అయిన అశ్విని తన అమ్మమ్మ వాళ్ళ ఊరు అయిన గంగాధర మండలం ఉప్పర మల్యాల గ్రామంలో ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న మేము సైతం సేవా సమితి సభ్యులు ఆ ఆడబిడ్డకు అండగా నిలిచారు. తమ సేవా సమితి ద్వారా ఆ ఆడబిడ్డకు పదివేల రూపాయలు తన పేరుపై ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి ఆడబిడ్డకు భరోసా ఇచ్చారు. ఈ ఒక్క కుటుంబానికే కాదు, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా వెనుక ముందు ఆధారం లేని ప్రతి కుటుంబానికి మేము అండగా నిలుస్తామని మేము సైతం సేవా సమితి సభ్యులు చెప్పుకొచ్చారు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఉప్పరమల్యాల గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాలుగా నలభై మంది సభ్యులతో కూడినటువంటి మేము సైతం సేవా సమితి సంస్థను ఏర్పాటు చేసి మా గ్రామంతో పాటు పరిసర ప్రాంతాల గ్రామాలకు కూడా నిరుపేదలైన ఎవరైనా చనిపోయినా కానీ వారికి దహన సంస్కారాల నిమిత్తం ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అలాగే ఆర్థికంగా వెనుకబడిన వారు హాస్పిటల్ల పాలై అనారోగ్యం పాలైన వారికి కూడా మా సంస్థ నుండి మా అందరి సమిష్టి నిర్ణయంతో వారికి కూడా ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనంతపల్లి వేములవాడ సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా అనంతపల్లి గ్రామానికి చెందిన అశ్విని అనే అమ్మాయికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతే వారిని మానవతా దృక్పథంతో ఆలోచన చేసి వారికి మా సంస్థ తరఫున పదివేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పేపర్ను ఈ రోజు వారికి అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా గ్రామంతో పాటు పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలకు కూడా ఏదైనా హాని కలిగిన జరిగిన ఎడల మా సంస్థ నుండి తోచిన సాయం సహకరించి ఆర్థిక సాయం చేయడానికి మా సంస్థ సిద్ధంగా ఉన్నది. ఇటీ కార్యక్రమంలో ప్రతి సభ్యుని సమిష్టి నిర్ణయంతో జరుగుతుంది. ఇక ముందు ఏ కార్యక్రమం జరిగినా మేమందరం సమిష్టిగా పాల్గొని వారికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని.